మరి ఆంధ్రాలో ఆంధ్రాలో నెక్స్ట్
ఆంధ్రాలో సీఎం జగనే.
ఏ సూపర్, జై బోలో జగన్ అన్నకి.
ఎందుకు ఎరికైనా ఆరు నూర్లైనా నూర్లైనా అతన్ని తట్టుకోవడం ఎవరి తరం కాదండి.
కొన్ని వేల లక్షల కోట్లు ఉన్నాయి అన్న దగ్గర.
కోట్లు కాదు, డబ్బు కాదు ముఖ్యం, అతని మానవత్వం ముఖ్యం.
ఆ.
ఏ తండ్రి కానీ తల్లి కానీ చచ్చిపోతే ఏ రాజకీయ నాయకుడు సత్యం ఇంటికి పోయి లక్ష రూపాయలు ఇయ్యాడు. కానీ ఆ బాబు ఇచ్చిండు అయ్యా, ఆ విశ్వాసం ఉండాలి. అవునా కదా? ఇప్పుడు నా భార్య బతికింది ఎవరి వల్ల? ఆరోగ్యశ్రీ కార్డు వల్ల. ఎవరు పెట్టిండ్రు? వైఎస్ఆర్ గారు. నేను వీర అభిమాని అండి జగన్కు. ఒకవేళ అతని మీద ఈగ వలన నేను ఇక్కడ ఇక్కడి నుంచి రెక్కలు కట్టుకొని పోయి అక్కడిని బీగని చంపేస్తా. That is the my
Chandra.
వాడు పులి, పులి బిడ్డ పులే పుడుతుంది బాబాయ్.